నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో మళ్లీ నెలకొన్న హింసాత్మక పరిస్థితులపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సమీక్ష నిర్వహించారు. ఉన్నతాధికారులతో సమావేశమైన అమిత్ షా మణిపూర్లో శాంతి స్థాపనకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మహారాష్ట్రలో తన ఎన్నికల ప్రచారాన్ని రద్దు చేసుకుని ఢిల్లీకి తిరిగి వచ్చిన వెంటనే అమిత్ షా సమావేశాన్ని నిర్వహించారు. మరోవైపు బీజేపీ నేతృత్వంలోని manipur సర్కార్కు తమ మద్దతును ఉపసంహరించుకుంటున్నట్లు నేషనల్ పీపుల్స్ పార్టీ ఎన్పీపీ ప్రకటించింది. ఈ మేరకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు ఎన్పీపీ లేఖ రాసింది. మణిపూర్లో శాంతి భద్రతల సంక్షోభాన్ని పరిరక్షించడంలో, సాధారణ స్థితిని పునరుద్ధరించడంలో బీరేన్ సింగ్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని లేఖలో పేర్కొంది. హింసాత్మక ఘటనల్లో అనేక మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారని, అందుకే తమ మద్దతును తక్షణమే ఉపసంహరించుకుంటున్నట్లు లేఖలో తెలిపింది. manipur అసెంబ్లీలో మొత్తం అరవై సీట్లుండగా యాభై మూడు స్థానాలతో ఎన్డీఏ అధికారంలో ఉంది. ఇందులో ఎన్పీపీ ఏకి ఏడు సీట్లున్నాయి. మైతై కుక్కీ తెగల మధ్య చెలరేగిన అల్లర్లతో ఏడాదిన్నరగా అతలాకుతలమవుతున్న manipur మళ్లీ అట్టడుగుతుంది. మిలిటెంట్లు బందీలుగా పట్టుకుపోయిన ఆరుగురు మైతీల మృతదేహాలు నదిలో తేలడంతో మణిపూర్లో మళ్లీ తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఆగ్రహంతో ఉన్న బాధితులు శనివారం మంత్రులు, ఎమ్మెల్యేల ఇల్లు, ఆస్తులపై దాడి చేశారు. ఒక మూక తీవ్ర ఆగ్రహంతో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్, మంత్రులు సంపం రంజన్, ఎల్ సుసీంద్రోజోన్, వై కంకేచంద్లతో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు సపాయ్ కుంజ కిషోర్, జోయ్ కిషన్ సింగ్ మరికొందరి ప్రజాప్రతినిధుల ఇళ్లపై దాడి చేశారు. వారి ఇళ్లలోకి నిరసనకారులు చొరబడి ఫర్నిచర్, వాహనాలను, ఇతర సామాగ్రిని తగలబెట్టారని పోలీసులు తెలిపారు. ఘటన సమయంలో ఇళ్లలో ఎవరూ లేరని, ఈ ఘటనలో వారి ఇల్లు పాక్షికంగా కాలిపోయినట్లు చెప్పారు. ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యగా ఇంపాల్లో నిరవధిక కర్ఫ్యూను విధించింది. ఏడు జిల్లాల్లో మొబైల్ సర్వీసులు, ఇంటర్నెట్ను నిలిపివేసింది. పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. టి రవీంద్రో, టిహెచ్ రాధేశ్యామ్, పావోనం బ్రజెన్లు రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతోంది. అలాగే తమతో పాటు మిగిలిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తారని ఆ పార్టీ ఎమ్మెల్యే కిషామ్ మేఘ్చంద్ర ఆదివారం తెలియజేశారు. ఇక ఇంపాల్ లోయలోని ఐదు జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్నాయి. అటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా మహారాష్ట్రలోని తన ఎన్నికల ప్రచారాన్ని రద్దు చేసుకుని హుటాహుటిన ఢిల్లీకి వెళ్లి మణిపూర్లో పరిస్థితులను సమీక్షించారు. ఇక దీంతో పాటు ప్రాంతాల్లో భద్రతా బలగాలు పెట్రోలింగ్ ను ముమ్మరం చేశాయి. manipur రాష్ట్ర సచివాలయం, ఎమ్మెల్యేల నివాసాలు, బీజేపీ రాష్ట్ర కార్యాలయంతో పాటు రాజ్భవన్కి వెళ్లే అన్ని ప్రధాన రహదారుల వద్ద భారీ స్థాయిలో భద్రతా బలగాలు మోహరించాయి. మరోవైపు ఇరవై నాలుగు గంటల్లో సాయుధ మిలిటెంట్ గ్రూపులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మైతేయి సంఘాలు manipur ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశాయి. మణిపూర్లో మళ్లీ రాచుకున్న మంటలు ఆరాలి. నిజంగా కూడా ఒక దగ్గర దేశంలో పరిస్థితులు సమీక్షించి సెటరైట్ చేసేలోపే ఇంక దగ్గర అవ్వడము, ముఖ్యంగా manipur విషయంలో జరుగుతున్న విషయంలో కఠిన నిర్ణయాలను తీసుకోకుంటే ఇంకా ప్రమాదం పెరిగిపోయే అవకాశం ఉంది. మరి చూడాలి అమిత్ షా దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఈ ఛానల్ వన్ ఇయర్ నుంచి నడుస్తుందంటే మీరే కారణం. మీరు లేకుంటే ఈ ఛానల్ లేదు, మేము లేము. మీరు చేస్తున్న ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళడానికి కారణమవుతుంది. సో అలాగే అండగా ఆదరిస్తూ నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సాయంగా నిలవండి. సబ్స్క్రైబ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. జై హింద్, జై భారత్.